Hi friends, welcome to D L G kitchen. ఈరోజు మనం మునక్కాయ ఊరగాయ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా మునక్కాయలను ఈ విధంగా కట్ చేసుకుని నీట్గా వాష్ చేసుకుని తుడుచుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత నేను చూపిస్తున్నంత చింతపండును తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఈ చింతపండును మనం నానబెట్టుకుని ఊరగాయ తయారు చేసుకోబోతున్నాం. ఈ చింతపండును మనం ఒక గిన్నెలో వేసుకుని వేడి నీళ్ళు పోసి కాసేపు నానబెట్టుకోవాలి. దీనిలో ఒక గ్లాస్ వేడి నీళ్ళు పోసి పక్కన ఉంచుకుందాం. చింతపండు బాగా నానే లోపల మనం గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుని బాండలు పెట్టుకుని మెంతులు ఆవపిండిని తయారు చేసుకుందాం. ముందుగా నేను చూపిస్తున్న మెంతులు వేసుకోవాలి. వీటిని దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత నేను చూపిస్తున్న ఆవాలు వేసుకుని ఈ రెండింటిని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా మనం మెంతులు ఆవాలను వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఈ మెంతులు ఆవాలను మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక టీ గ్లాస్ నిండా కల్లుప్పు తీసుకుని మిక్సీ పట్టుకుందాం. తర్వాత మనం కల్లుప్పు తీసుకున్న గ్లాస్తోనే ఒకటిన్నర గ్లాస్ కారం తీసుకుని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు నేను చూపిస్తున్న వెల్లుల్లి రెబ్బలను తీసుకుని పక్కన ఉంచుకుందాం. ఈ విధంగా మనం అన్నిటిని కొలిచి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు మనం మునక్కాయలను వేయించుకుందాం. దానికోసం ఒక బాండల్లో స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ ఈ విధంగా హీట్ అయిన తర్వాత మనం మునక్కాయలను వేసుకుని ఫ్రై చేసుకుందాం. వీటిని ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలు. ఈ మునక్కాయలు ఫ్రై అయ్యేంత లోపల మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండును గుజ్జు తీసుకుని పక్కన ఉంచుకుందాం. నేను చూపిస్తున్న విధంగా ఈ చింతపండు నుంచి గుజ్జును పక్కకు తీసుకోవాలి. ఈ విధంగా మనకు చింతపండు గుజ్జు అనేది వస్తుంది. నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో దీనిని మనం తయారు చేసుకోవాలి. ఒకవేళ గట్టిగా ఉంటే కొంచెం వేడి నీళ్ళు వేసుకోండి. ఇప్పుడు మునక్కాయలను చూసుకుందాం. ఈ విధంగా మునక్కాయలు వేగేంత వరకు మనం ఉంచుకుని వీటిని పక్కకు తీసుకోవాలి.
ఇప్పుడు అదే ఆయిల్లో చింతపండు గుజ్జు వేసుకొని దీన్ని బాగా ఉడికించుకుందాం. ఈ విధంగా మనం చింతపండు గుజ్జును కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా కలపడం వల్ల చింతపండు గుజ్జు అడుగుకు మాడకుండా ఉంటుంది. ఇప్పుడు చింతపండు గుజ్జులో కొంచెం పసుపు వేసుకుని దీన్ని ఉడికించుకుందాం. ఈ విధంగా చింతపండు గుజ్జు బాగా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఊరగాయలోకి తిరగమాత తయారు చేసుకుందాం. దీనికోసం కొంచెం ఆయిల్ వేసుకుని దానిలో రెండు ఎండుమిర్చి, కొంచెం ఆవాలు, కొంచెం మినప్పప్పు, అలాగే కొంచెం పచ్చెనగపప్పు, కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకుందాం. తర్వాత కొంచెం ఇంగువ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చింతపండు గుజ్జు చల్లారిన తర్వాత మనం ముందుగా కొలిచి పెట్టుకున్న వాటిని ఈ చింతపండు గుజ్జులో వేసుకుని మిక్స్ చేసుకుందాం. ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న కల్లుప్పును వేద్దాం. తర్వాత కారం వేద్దాం. తర్వాత మెంతులను ఆవాలను వేయించుకుని చేసుకున్న పౌడర్ని వేసుకుని దీనిని బాగా కలుపుకుందాం. అలాగే దీనిలో ముందుగా పక్కన ఉంచుకున్న వెల్లుల్లి రెబ్బలను కచ్చా పచ్చాగా దంచుకుని వేసుకుని మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా చింతపండు గుజ్జులో ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా అన్నిటిని మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మునక్కాయలను వేసుకుని మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా మునక్కాయలను మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న తిరగమాతను దీనిలో వేసుకుని కలుపుకుందాం. అంతే, టేస్టీ టేస్టీ మునక్కాయ నిల్వ పచ్చడి రెడీ. రెండు మూడు రోజుల్లో ఈ మునక్కాయ బాగా ఊరి టేస్టీగా ఉంటుంది. ఈ ఊరగాయకి రెండు మూడు రోజుల్లో ఆయిల్ అంతా పైకి తేలుతుంది. దాని తర్వాత దాన్ని ఒక కంటైనర్లో తీసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇది చాలా రోజులు నిలువ ఉంటుంది. దీనిని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Please like, share and subscribe my channel. Thank you.